హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ullikadalu టొమాటో ఎండు నెత్తళ్ళు వేసి ఎంతో రుచికరమైన కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, చాలా కమ్మగా చాలా రుచిగా వస్తుంది. ఈ కూర కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం బాగా శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకోవాలి. నెత్తళ్ళని నిమ్మకాయ ఉప్పు పెట్టి ఒక ఆరు నుండి ఏడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకుంటే నీచు వాసన లేకుండా బాగా క్లీన్ అవుతాయి. నెత్తళ్ళు అనేవి ఈ విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మరో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కాస్త ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మెత్తబడితే సరిపోతుంది. పోపంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లికాయలను కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిగడ్డలు టమాటా అనేది బాగా మెత్తగా మగ్గిపోవాలి. అప్పుడే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నాకు ఈ విధంగా మగ్గడానికి ఒక ఎనిమిది నిమిషాలు పట్టింది. మనకి టమాటా ఉల్లిగడ్డలు అంతా కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకొని రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ కారం అంతా కూడా కర్రీకి పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఉల్లికాడలు అనేవి మెత్తగా మగ్గిపోయినా సరే కాస్త ఉడకాలండి, అందుకోసమే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా వాటర్ వేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే చూసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడే వరకు ఈ కూరని ఉడికించుకోవాలి.
చూడండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.